ఒకప్పుడు మనం అల్లం పచ్చళ్ళు ఇలాంటివన్నీ బాగా తినేవాళ్ళం కదా, కానీ ఇప్పుడు అన్ని చికెన్ పికిలు, మటన్ పికిలు, ఎక్కువ నాన్ వెజ్ పికిల్కి అలవాటు అయిపోయి ఇవి అల్లం పచ్చళ్ళు అవి మర్చిపోయారు. అసలు పిల్లలకి కపం చేసిన మనకైనా పెద్దోళ్ళకైనా పైచి ఉన్న ఈ అల్లం పచ్చళ్ళు కానీ లేదంటే అల్లం పులుసులు కానీ తింటే చాలా మంచిది. ఇక్కడ చలికాలం వచ్చిందంటే నేను కనీసం 15 డేస్కి 2 టైమ్స్ అయినా అల్లం పచ్చడి కానీ పసుపు పులుసు కానీ చేస్తూ ఉంటాను. నేను సెలవుకి వెళ్ళేటప్పుడల్లా మా అమ్మ దగ్గర పచ్చి పసుపు తెచ్చుకుంటాను. నేను ఉల్లి చట్నీ అలాంటి చేసేటప్పుడు పచ్చి పసుపు వేసుకుంటాను అనమాట. చిన్న పసుపు కొమ్మ వేస్తూ ఉంటాను. ఎందుకంటే మనం ఇందులో వేసినవన్నీ చాలా మంచి ఇంగ్రీడియంట్స్. ధనియాలు, గసగసాలు, జీలకర్ర, నల్ల మిరియాలు కూడా వేసుకోవచ్చు. నేను పైన మెన్షన్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని మిక్సీ చేసుకోవడమే చాలా సింపుల్. మీకు కావాలనుకుంటే మిరియాలు కూడా వేసుకోవచ్చు. నేను పిల్లల కోసమని మిరియాలు వేయలేదు. అవన్నీ మిక్సీ పట్టిన తర్వాత కొంచెం ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని అంతటినీ వేసుకొని కొంచెం మిక్సీ గిన్నె కడిగేసి వాటర్ వేసుకోవాలి. వేసుకొని కూర అంతా మూత పెట్టి సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా 20 మినిట్స్ తర్వాత చూస్తే కొంచెం ఆయిల్ పైకి తేలి ఉంటుంది. అలా పైకి తేలినంత వరకు ఆయిల్ కంపల్సరీగా పైకి తేలాలి. ఆయిల్ పైకి తేలితేనే కూర టేస్టీగా ఉంటుంది. ప్లస్ చాలా రోజులు నిలువ కూడా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. లాస్ట్న చిన్న దించే ముందు ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోండి. అల్లం వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ అన్నిటినీ లెవెల్ బ్యాలెన్స్ చేస్తుంది. ప్లస్ పిల్లలు కూడా అంత ఘాటు తినలేరు కదా, అంత ఘాటు కూడా మీకు అనిపించదు కూడా బెల్లం ముక్క వేసుకుంటే. అంతే, వేసుకొని కొంచెం ఒక 5 మినిట్స్ ఉంచేసి దించేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ టేస్టీ, హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలు కూడా పెట్టండి. వేడివేడి అన్నంలో ఇది కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ఆన్ బిలో. సబ్స్క్రైబ్ అబ్బా.